నమస్కారం, బీటీవీ వార్తలకు స్వాగతం. జనగామ జిల్లా లింగాల గణపురం మండలం జీడికంటి రామచంద్ర స్వామి ఆలయంలో వరంగల్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఆరూరి రమేష్ ప్రత్యేక పూజలు నిర్వహించి భగవంతుని ఆశీర్వాదంతో పాటు మండలంలోని పలు గ్రామాల ప్రజలు కమలం పువ్వు గుర్తుకు ఓటేసి తనను భారీ మెజార్టీతో గెలిపించాలని వేడుకుంటూ డప్పు కోలాటాలతో ప్రచారాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు ఆరుట్ల దశమంత్ రెడ్డి, మండల బీజేపీ అధ్యక్షుడు ప్రజ్ఞాపూర్ ఆంజనేయులు, చౌదరపల్లి సతీష్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు లింగాల ఘన్పూర్ మండలంలోని జీడికల్లో ఉన్న స్వయంభూ శ్రీ రాములవారి దర్శనాన్ని చేసుకొని పదమూడో తారీఖు జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా నన్ను గెలిపించాలి, నన్ను ఆశీర్వదించాలని ఆ దేవుని ఆశీర్వాదం తీసుకొని మరి ప్రచారం ఇక్కడ ప్రారంభం చేయడం జరిగింది. మరి గౌరవ ప్రధాని మోడీ గారు గడిచిన పది సంవత్సరాల్లో ఈ భారతదేశంలో చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటు దేశ భద్రత, దేశంలో ఉన్న సమస్యల పరిష్కార దిశగా అనేక సంవత్సరాల చిరకాల కోరిక రామమందిర నిర్మాణం, ఎస్సీ వర్గీకరణ సానుకూలత, థర్టీ త్రీ పర్సెంట్ మహిళా రిజర్వేషన్, పేద బడుగు బలహీన వర్గాల కోసం అనేక పథకాల రూపకల్పన, అన్నింటికి మించి దేశ భద్రతను, బార్డర్ను ఇతర దేశాలు భారతదేశం వైపు చూడకుండా చేసిన మహానుభావుడు మళ్ళీ మూడోసారి ప్రధాని ఉండాలి. మరి మూడోసారి ప్రధాని ఉంటేనే ఈ దేశం భద్రంగా, సుభద్రంగా, సుభిక్షంగా, సురక్షంగా ఉంటుందని నమ్మిన, విశ్వసించిన యావత్ భారతదేశ ప్రజలు మరి కోరుకుంటున్నారు. దాంట్లో భాగంగా వరంగల్ పార్లమెంట్ పరిధిలో ఉన్న మరి ప్రజలు కూడా మోడీ దూత, మోడీ ప్రతినిధి మరి ఆరూరి రమేష్ గారిని గెలిపిస్తాం, మా బిడ్డను ఆశీర్వదిస్తామని కూడా మరి ఎక్కడికి వెళ్ళినా అదే స్పందన ఉంది. ఈ పార్లమెంట్ పరిధిలోని ప్రజల ఆశీర్వాదంతో మరి విజయం సాధించి మరి మోడీ గారి నేతృత్వంలో, నాయకత్వంలో, మోడీ గారి ఆశీస్సులతో ఈ పార్లమెంట్ పరిధిని భారతదేశంలోనే ప్రథమ స్థానంలో ఉంచే విధంగా ప్రణాళికలు కూడా సిద్ధం చేసుకున్నాం. మరి తప్పకుండా మరి సీతారామస్వామి ఆశీస్సులతో అన్నీ కూడా విజయం కలగాలని మరి ఈ రేపటి ఎన్నికల్లో మా పార్టీ శ్రేణులు, ప్రజల ఆశీర్వాదం మెండుగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.